బాబీ కైలా వాళ్ళిద్దరూ స్నానం చేసి వచ్చాక వాళ్ళకి టైం అయిపోతుందని చెప్పి బాబీ కైలా తల, బాబీ తలేమో స్వర, వీళ్ళైతే ఒకరు తల ఒకరు తుడుస్తూ ఉంటారు. అలా తుడుస్తూ ఉండగా అది చూసి అక్కడ ఉన్న ఇంద్ర అలాగే సన్నీ వాళ్ళిద్దరూ కూడా చాలా మురిసిపోతూ ఉంటారు. ఇక ఒకరికొకరు అలా తుడుచుకోవడం చూసి సన్నీ అయితే నవ్వుతూ అలా లోపలికి వస్తాడు. ఇక ఇంద్ర గారు రావడంతో స్వర ఒక్కసారిగా లేచి నిలబడుతుంది. స్వర గారు ఈ సీన్ చూడటానికి చాలా బాగుంది అని చెప్పి అంటాడు. దాంతో స్వర అయితే అదేం లేదు ఇంద్ర గారు, బాబీ కైలా ఇద్దరూ ఒకేసారి స్నానం చేశారు, వాళ్ళకి టైం అవుతుందని చెప్పి బాబీ కైలా తల తుడుస్తున్నాడు, నేను బాబీ కళ్ళ తుడుస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఇంద్ర అయితే అవును ఇప్పటికే చాలా టైం అయింది, ఒక పని చేయండి, మీరు కైలాని రెడీ చేయండి, నేను బాబీని రెడీ చేస్తాను, మనం త్వరగా రెడీ చేస్తే అందరం కలిసి కారులో వెళ్ళిపోదాం, వీళ్ళని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి మనం ఆఫీస్కి వెళ్దాం అని చెప్పి ఇంద్ర అంటాడు. దాంతో అక్కడ ఉన్న స్వర అయితే సరే ఇంద్ర గారు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఇంద్ర అయితే సరే బాబీ రా త్వరగా రెడీ అయ్యి కారులో మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న బాబీ అయితే లేదు ఇంద్ర వద్దు, నేను కైలా నడుచుకుంటూనే వెళ్తామని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఇంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి బాబీ అలా అంటావు, ఎందుకు అలా అంటున్నావు, అలా అనకు, దా నేను నిన్ను రెడీ చేసి కారులో కైలాని నిన్ను డ్రాప్ చేస్తాను అని చెప్పి అంటాడు. ఆ తర్వాతే మేము ఆఫీస్కి వెళ్తామని అంటాడు ఇంద్ర. దాంతో బాబీ అయితే ఇంద్రతో వెళ్ళడం ఇష్టం లేక లేదు నన్ను రెడీ చేసేస్తే చాలు, నేను కైలా నడుచుకుంటూ వెళ్ళిపోతామని చెప్పి బాబీ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న స్వర కూడా ఏమనలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక ఇంద్ర అయితే సరేలే అయితే మీ ఇష్టం, ముందు రెడీ అవుదురు కానీ రండి అంటూ ఇంద్ర బాబీని స్వర కైలాని రెడీ చేస్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.